హాయ్, welcome to EshtaMainaVanta. ఇవాళ మనము బట్టర్ గురించి మాట్లాడుకుందాము. జనరల్గా పిల్లలకి ఆయిల్ కానీ ఇలా వేసి మనం అన్నీ చేస్తుంటాం కదా, స్నాక్స్ ఐటమ్స్ కానీ, వాటిలలో ఈ బటర్ అనేది బెస్ట్ ఆప్షన్. ఆయిల్ యూజ్ చేయకుండా మీరు బటర్లోకి వెళ్తే చాలా బెస్ట్. ఈ బటర్ వచ్చేసి మనకి కొంచెం హెల్త్, లైక్ ఆయిల్ కంటే హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఊరికే వాడమని కాదు, జస్ట్ రీప్లేస్ చేయమని చెప్తున్నాను. లైక్ మనం స్నాక్స్ చేసి ఇచ్చినప్పుడు కానీ, పన్నీర్లో చపాతీ అట్లా చేసి ఇచ్చినప్పుడు పిల్లలకి ఎక్కువ మనం పెడ ఆయిల్ వేసి పెడుతుంటాం కదా. అప్పుడప్పుడు బటర్ యూజ్ చేస్తే ఒంటికి కూడా చాలా మంచిది. అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఆయిల్ కంటే బటర్కే ఎక్కువ ఉంటుంది. సో మీరు ఎప్పుడైనా ట్రై చేసుకున్నప్పుడు బటర్ ట్రై చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.